ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సాయినాథ స్కూల్లో ఇరవై రెండు వార్షికోత్సవ వేడుకలను నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా కృష్ణ, అన్వర్ బాషా హాజరయ్యారు. సందర్భంగా సాయినాథ్ స్కూల్ కరస్పాండెంట్ రమణ కుమార్ మాట్లాడుతూ, తమ స్కూల్ స్థాపించి ఇరవై రెండు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించామన్నారు. తమ స్కూల్లో క్వాలిటీతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామన్నారు. ఇరవై రెండు సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దామన్నారు. తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతోనే తమ సైనిక స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నేటి సమాజంలో విలువలతో కూడిన విద్య ఎంతో అవసరమని, ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ తమ విద్యా సంస్థ అందిస్తున్నట్లు, గత సంవత్సరం పదో తరగతి పరీక్షల్లో ఐదు వందల తొంభై మార్కులు సాధించిన విద్యార్థులు తమ స్కూల్లో చదవడము తమకెంతో గర్వంగా ఉందన్నారు. నేటి సమాజంలో విద్య వ్యాపారమైందని, తాము మాత్రము నామమాత్రం ఫీజులతో ఉన్నత విలువలు కలిగిన విద్యను అందిస్తున్నామన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయినాథ్ స్కూల్ డైరెక్టర్ సాయి కుమార్, ప్రత్యూష, కుసుమాంబ, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
I have been a student of Sainath since my second grade, and I feel very proud to be a student of this great institute. I passed out with a good score of five eighty-six out of six hundred. Now I am studying in Narayana I I T. Now I I T is being easy to me in my college since I have good foundation in my school. I feel very proud to be a great institute, and I hope every student of Sainath feels the same. The faculty, the staff, the environment of here is just awesome. Thank you for giving this opportunity.
Lakshmi Prasanna, నేత్ర వాళ్ళ మదర్ని. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక హౌస్కి బేస్మెంట్ ఎంత ఇంపార్టెంటో, ఒక స్టూడెంట్కి స్కూల్ అనేది ఒక బేస్మెంట్. అది ఈరోజు మా పాపకి చాలా స్ట్రాంగ్గా పడిందని నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను. మా పాప ఇక్కడ సెకండ్ స్టాండర్డ్ నుంచి చదువుతుంది. నేను మిడిల్లో అనుకున్నాను స్కూల్ చేంజ్ చేద్దామని, అంటే మా ఫ్రెండ్స్ అలా మారినప్పుడు. కానీ మా పిల్లలు ఒకటే చెప్పారు, మమ్మీ, నేను ఇక్కడ చాలా హ్యాపీగా చదువుకుంటున్నాను, నాకు చాలా ఫ్రీ, అంటే చాలా కంఫర్ట్గా ఉంది. మా టీచర్స్ కానీ అందరండి చాలా సపోర్ట్గా ఇచ్చారు మా పిల్లలకి. నేను ఆ, చాలా థ్యాంక్స్గా నేను సాయి సార్ చెప్తాను, ఎందుకంటే మా పాప కోసం చాలా కష్టపడ్డారు సారు. నైట్ సెవెన్ థర్టీ దాకా కూడా సారే ఉండి, దగ్గరుండి మా పా మా పిల్లలకి స్టడీ కేరింగ్గా చూసుకోవడం కానీ, నిజంగా మా ఇంట్లో ఎంత ఫ్రీగా ఉంటారో స్కూల్లో కూడా అంత ఫ్రీగా మా పిల్లలు ఉంటారు.
ఎలా
కాబట్టి ఐఐటి ప్రోగ్రామ్ అనేది ఆరో తరగతి వాడికి పదో తరగతి సిలబస్ చెప్పడము, ఎనిమిదో తరగతి బిడ్డకి ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పడము ఈ విధంగా చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది శాస్త్రీయమా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఐఐటి ప్రోగ్రామ్ కాదు, టెక్స్ట్ బుక్. టెక్స్ట్ బుక్ పైన ఎవరికైతే కమాండింగ్ ఉంటుందో వారే రాబోయే రోజుల్లో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడాను రాయగలరు. మనకు తెలుసో లేదో, ఇక్కడ ఎంతమంది పేరెంట్స్ క్వశ్చన్ అడుగుతాను నేను. మన స్టాఫ్ సెలక్షన్ ఆంధ్ర భారతదేశంలో పదహారు వేల పోస్టులు పడ్డాయి. స్టాఫ్ సెలక్షన్ పదహారు వేల ఉద్యోగాలు. మరి మీలో మీ పిల్లలు ఎంతమంది అప్లై చేశారో ఒకసారి మీరు మననం చేసుకోండి. పదహారు వేల పోస్టులు పడ్డాయి స్టాఫ్ సెలక్షన్. ఆర్ఆర్బి పదివేల పోస్టులు పడ్డాయి. బ్యాంకింగ్ పదకొండు వేల పోస్టులు పడ్డాయి. మరి మీ బిడ్డలు ఎంతమంది అప్లై చేశారో చూసుకోండి. ఐఐటి ఐఐటి ఏంటంటే ఐఐటి ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి? ఏ ఒక్కరు కూడాను మీరు మీ బిడ్డల్ని ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయిస్తున్నారా అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. నేను గర్వంగా చెప్తాను, మా బిడ్డని నేను ఐఐటి ప్రోగ్రామ్ కాదు, సాఫ్ట్వేర్ కాదు. మా అబ్బాయి ఒకటి అడిగాడు, నేను గ్రూప్స్ రాస్తాను అన్నాడు. ఓకే, అతని ఇష్ట ప్రకారం గ్రూప్స్ పంపించాను. ఈ రోజున నిన్న రాత్రి రిజల్ట్ వచ్చిన group two group two select అయ్యాడు. తహసీల్దార్ పోస్ట్ రాబోతుంది గ్రూప్ టూ. ఇది నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఐఐటి ఐఐటి అనుకోకండి, చాలా ఉద్యోగాలు ఉన్నాయి. భారతదేశంలో అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఒక ఐఐటి మ్యాథ్స్ అయినా ఈ ఉద్యోగాలు లేవా? టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయండి. ఇంటర్మీడియట్లో ఐఐటి అతని ఇష్ట ప్రకారం ఏది కావాలో అతన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆరో తరగతిలో మీరు డిసైడ్ చేయబాకండి, పిల్లవాడి ఇష్ట ఇష్టాలు అడగాలి. అదే ఈ రోజున జపాన్, దక్షిణ కొరియా, ఇజ్రాయిల్ ఈ దేశాల్లో టెన్త్ క్లాస్ వరకు బిడ్డల్ని అన్ని సబ్జెక్టులు చదవమంటారు. టెన్త్ క్లాస్ అయిన తర్వాత వారికి ఏ సబ్జెక్ట్ ఇష్టమో వాళ్ళనే కోరుకోమంటారు బిడ్డల్ని. అందుకని ఈ రోజున ఆ దేశాలు అత్యున్నత స్థాయికి ఉన్నాయి, కానీ భారతదేశం ఆ స్థాయికి అందుకోలేకపోతుంది. ఏంటంటే పేరెంట్సే పిల్లల యొక్క ఆప్షన్స్ని మన చేతుల్లో తీసుకుని నువ్వు ఇది చదువు, ఈ చదువు అని చెప్పి మనమే బలవంతం చేస్తున్నాం. పక్కింటి చేరాడు, వీడు చేరాడు, నువ్వు చేరాడని వాళ్ళ ఇష్ట ఇష్టాలు మనం తీసుకోవడం లేదు. దయచేసి ఆ పొరపాటు చేయమాకండి. టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్టులు ఇంపార్టెంటే. ఎందుకంటే ఈ రోజున రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో sixth class to tenth class social ముఖ్యం, ఇంగ్లీష్ ముఖ్యం, మ్యాథ్స్ ముఖ్యం, సైన్స్ ముఖ్యం. ఈ సిలబస్లోనే రాసే ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సిలబస్ మొత్తం ఉంటుంది. కాబట్టి మా అబ్బాయి గ్రూప్ టూ రాసినప్పుడు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ టెక్స్ట్ బుక్స్ మొత్తం మళ్ళా చదివాడు. చదివితేనే దానిలో ప్రాబ్లం వచ్చినాయి. Science and technology, social studies ఇవన్నీ కూడా అందులో నుంచి వచ్చింది. కాబట్టి దయచేసి మీకు ఒకటే మనవి, బిడ్డల్ని టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్టులు చదివే విధంగా మీరు ప్రోత్సహించండి. అన్ని సబ్జెక్టులు చదవాలి, ఏది తక్కువ కాదు. ఇంటర్మీడియట్లో వాళ్ళు నచ్చిన విధంగా చేయండి. నెక్స్ట్ ఇయర్ ఎంపీసీ బైపీసీ ఉండదు, ఎంబైపీసీ పడుతున్నారు. ఎంబైపీసీ మ్యాథ్స్ చదవాలి, సైన్స్ చదవాలి, ఒకే గ్రూప్ ఎంబైపీసీ. ఎంపీసీ బైపీసీ వేరు వేరు కాదు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఒకే ఎంబైపీసీ పెడుతున్నారు. అర్థం చేసుకోండి దయచేసి. ఇంకొక విషయము, మన స్కూల్లో టెక్స్ట్ బుక్ రీడింగ్ ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అదేవిధంగా ఇండోర్ గేమ్స్కి అవుట్డోర్ గేమ్స్ కూడాను అంతే ప్రాధాన్యత ఇస్తూ పిల్లల్ని మన నుండి నడిపిస్తున్నాము. ఇంకొకటి లాంగ్వేజ్. ఈ రోజున బీటెక్ అయిన గ్రాడ్యుయేట్ కూడాను స్వతహాగా ఇంగ్లీష్లో లెటర్ రాయలేడు. అందుకనే మన పాఠశాలలో మూడో తరగతి నుంచి కమ్యూనికేషన్ స్కిల్స్ పైన ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తున్నాము. లోయర్ క్లాస్ ఒక టీచర్ని, హయ్యర్ క్లాస్ ఒక టీచర్ని పెట్టి కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడాను ప్రత్యేకంగా పరిశీలిస్తున్నాము. అందుకని ఈ రోజున బిడ్డలు చక్కగా మాట్లాడగలుగుతున్నారు. కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా ఈ రోజున ఎంతో అవసరం. సబ్జెక్టు తెలుసుకోవాలంటే ఇంగ్లీష్ వస్తేనే ఆ నాలెడ్జ్ పైన కమాండింగ్ ఉంటుంది, ఆ సబ్జెక్టు పైన కమాండింగ్ ఉంటుంది. కాబట్టి మ్యాథ్స్ సైన్స్ ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా అదే ప్రాధాన్యత ఇస్తూ మనము మన విద్యా సంస్థల్లో బిడ్డల్ని ఈ విధంగా విద్యను అభ్యసించే విధంగా చేస్తున్నాము. అదే.